Hello friends, welcome to Knowledge Share. మనం ఈ వీడియోలో tirupathiki దగ్గరలో ఉన్నటువంటి gudimallam అనే టెంపుల్ చూద్దాము. Tirupati bus stand నుంచి 45 minutes, 22 kilometers distance అప్రాక్సిమేట్గా. సో ఇది వచ్చేసి పరశురామేశ్వర స్వామి ఆలయము. ఇక్కడ ఇది ప్రాచీన కాలం నాటి మొట్టమొదటి శివాలయము అనేసి కూడా అక్కడ బోర్డు అయితే ఉంది. ఇక్కడ పూజారి ఎవరీ 60 ఇయర్స్కి టెంపుల్ లోపలికి వాటర్ వస్తాయి అని చెప్పారు. 2005లో వచ్చాయి, మళ్ళీ 2065లో అయితే మనకు వాటర్ రావడం జరుగుతుంది అనేసి చెప్పారు. బోర్డు అయితే మొదటి శివాలయము ఆనందవల్లి సమేత పరశురామేశ్వర స్వామి ఆలయం అని ఉంది. లెఫ్ట్లో అమ్మవారి టెంపుల్, ఇంతకుముందు మనం చూసిండేది సూర్యదేవుని ఆలయము. ఇది గుడికి అటు సైడ్గా మనకు వెళ్ళిన తర్వాత ఫస్ట్ లెఫ్ట్ సైడ్కి వెళ్తే అమ్మవారు, తర్వాత సూర్యదేవాలయము, తర్వాత దాని లోపల ఇట్లా రైట్ సైడ్కి వెళ్ళినప్పుడు మనకు ధ్వజస్తంభం కనిపిస్తుంది. ఇక్కడ దీపాలు అవి పెట్టేసుకొని మనం లోపల టెంపుల్లోకి వెళ్ళొచ్చు. ధ్వజస్తంభం నుంచి అలాగే రైట్ సైడ్కి మనము వెళ్ళాల్సి ఉంటుంది.
ఓం నమః శివాయ.
ఇక్కడ లోపల స్వామి ఇలా ఉంటదన్నమాట. ఇక్కడ త్రిమూర్తులు ఉన్నటువంటి దృశ్యం ఇది. కింద బ్రహ్మదేవుడు, మధ్యలో విష్ణు, పైన ఈశ్వరుడు. అది పురుష లింగం ప్రకారం అలా ఉంటుందనేసి అక్కడ సో ఇలా పురాతన కాలమైనటువంటి ఈ టెంపుల్ని కూడా మనము దర్శించుకోవచ్చు. సో ఇదంతా బయట ఓపెన్ స్పేసే, గుడి లోపల ప్రాంగణం ఇదంతాను. ఇదంతా ఇక్కడ బయట అదొక సర్వే అని ఉందన్నమాట. మనం ఇలా ఎవరు గుడి అట్లాంటివి మన పురాతన కాలం అటువంటివి ఇవన్నీ మనము సంరక్షించుకోవాలి. ఏదైనా ఉల్లంఘిస్తే యాక్షన్ తప్పదు అనేసి ఇక్కడ ఒక నోట్ అయితే ఉంది. And thank you for watching. మీరు కూడా వీలైనప్పుడు దర్శనం చేసుకోవడానికి ప్రయత్నించండి.